హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ సండే కదా, సండే స్పెషల్ ఏంటంటే కరివేపాకు చికెన్ అండి. ఈ చికెన్ చాలా చాలా మంచి సువాసనతో మంచి రుచితో చాలా బాగుంటుంది. మీరందరూ కూడా చేసుకుంటారని వీడియో చేస్తున్నాను. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని 1 కప్పు కరివేపాకు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఒక 10 వెల్లుల్లి రెబ్బలు సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత 2 ఇంచుల అల్లం ముక్కను కూడా సన్నగా చిన్నగా తరిగి చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలానే 5-6 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది తప్పకుండా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1.5 టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం కారం యూస్ చేయట్లేదు కాబట్టి మిరియాల పొడితోటే మనం ఈ కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు ఎంత కావాలి స్పైసీ అనుకుంటే అన్ని పచ్చిమిరపకాయలు అలానే మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే 1 టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక అర కేజీ చికెన్ నేను బాగా కడిగి పెట్టుకున్నాను. ఈ చికెన్ను బోన్లెస్ తీసుకున్నానండి. ఈ చికెన్ మొత్తం కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా ఒక పండిన టమాటాను కూడా తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ చికెన్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ ఏదైతే మనం ఫ్రై చేసుకున్న మసాలా అంతా కూడా ఈ చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. ఏదైతే ఈ వాటర్ రిలీజ్ అవుతుందో ఆ పెప్పరు అలానే మనం వేసిన గరం మసాలా ఇదంతా కూడా చికెన్ లోపలికి వెళ్ళి మంచిగా స్పైసీ అనేది ముక్కలకి పట్టుకుంటుంది. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు వదిలేయాలి. దాని తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని దాంట్లో మంచిగా చూసారు కదా, ఇలా ఆల్రెడీ వాటర్ కూడా అంతా అయిపోయింది. దీంట్లో మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఆ కరివేపాకు పౌడర్ని వేసుకోవాలి. కరివేపాకు పౌడర్ మరీ మెత్తని పేస్ట్ లాగా లేదా బాగా పౌడర్ లాగా చేసుకోకూడదు. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి.
మరి కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఆ స్మెల్కి తినాలనిపించదండి. నేను చూపించిన విధంగా ఒక అరకిలో చికెన్కి 1 కప్పు కరివేపాకు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చివర్లో ఈ నెయ్యి వేసుకుంటే మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యి వాసన చికెన్కి పట్టేంత వరకు. చూసారు కదా, ఇంత క్రిస్పీగా ఎర్రగా మంచి రంగు వచ్చిందో. ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇంత బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అలానే please like, share and subscribe అండి. Thanks for watching my videos. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, చాలా చాలా హ్యాపీగా ఉంది.